హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే పర్వాలేదు, బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నా morning routine అనేది మీతోని షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాతకి పల్లీలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని వీటిని దోరగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో పచ్చి కొబ్బరి వేసుకుంటే కూడా చట్నీ చాలా టేస్టీగా అవుతుంది. ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే వేయలేదు. లాస్ట్లో అయితే కొద్దిగా పుట్నాల పప్పు అయితే వేసి ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాతకి మొత్తం చల్లారినాక ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టేసుకున్న తర్వాతకి పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. చట్నీ చేసిన తర్వాతకి ఇంకా దోశలు అయితే వేసుకోవాలి. దోశలు నేను అన్నీ కూడా ఒకటేసారి అయితే వేసి పెడతాను. మా పిల్లలు లంచ్ డిన్నర్ కంటే కూడా టిఫిన్ ఈజీగా తినేస్తారు, అసలు విసిగించరు. పెట్టిస్తే వాళ్ళే తింటారు. మళ్ళీ లంచ్ డిన్నర్ అలా కాదు, వాళ్ళకి తినిపించాలి. వాళ్ళని తినండి అన్నీ ఇస్తే అసలుకి తినరు, తినిపిస్తేనే తింటారు. టిఫిన్ అలా కాదు, పెట్టించేస్తే తింటారు. టిఫిన్ విషయంలో ఏ టెన్షన్ ఉండదు. కానీ లంచ్ డిన్నర్కి వచ్చేసరికి అయితే ఖచ్చితంగా దగ్గర కూర్చొని తినబెట్టాలి పిల్లలకి. మా విక్కీ స్కూల్లో లంచ్ చాలా లేట్గా తింటాడంట. నేను పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా వాళ్ళ క్లాస్ టీచర్ అయితే నాకు ఇదే కంప్లైంట్ చేసేది, లంచ్ చాలా స్లోగా తింటాడు మేడం, అందరూ ఫినిష్ చేసినా కూడా వర్షిత్ లంచ్ అయితే ఫినిష్ అవ్వదు, వర్షిత్ లంచ్ ఫినిష్ కావాలంటే మినిమం 2 అవర్స్ అలా పడుతుంది, కొంచెము తొందరగా తినమని చెప్పండి మేడం, మీరు అలవాటు చేయండి అని అయితే నాకు మేడం ప్రతిసారి కూడా కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. ఇంకా నేను ఇంటి దగ్గర పెట్టిస్తాను తినండి అని, అసలుకి తినరు వాళ్ళ చేత్తోని వాళ్ళు. కొంచెం తినండి అంటానే ఫోర్స్ చేస్తే ఏదో కొద్దిగా లైట్గా తిని వదిలిపెడతారు వద్దనేసి. ఇంకా మళ్ళీ నేనే తినిపించాల్సి వస్తుంది. మీ ఇంట్లో పిల్లలు కూడా మా పిల్లల్లాగేనా ఒక్కసారి అయితే చెప్పండి. నేను దోశలు మొత్తం వేసేసరికి అయితే పిల్లలైతే లేచి బ్రష్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళని స్కూల్కి రెడీ చేసి వాళ్ళ బ్యాగులు కూడా రెడీ చేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేసేయాలి. ఇక్కడ నేను పిల్లల స్నాక్స్ బాక్స్లోకి అయితే ఫ్రూట్స్ అయితే పెట్టాను, వాటర్ మిలన్ అయితే కట్ చేసి పెట్టాను. పిల్లల స్నాక్స్ బాక్స్లోకి అయితే నేను ఎప్పుడు కూడా ఫ్రూట్సే పెడతాను.
పిల్లలకు ఫ్రూట్స్ ఇవ్వడం చాలా హెల్దీ. ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రూట్స్ ఇస్తే పిల్లలు ఇంటి దగ్గర ఏంటో తినరు అసలుకి. అదే స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ని చూస్తూ మాత్రం మొత్తం నేను పెట్టించిన ఫ్రూట్స్ అన్నీ కూడా తింటారు. ఇంకా ఇంటి దగ్గర అయితే తినకుంటే జ్యూస్ చేసి ఇస్తాను, తాగేస్తారు పిల్లలైతే. ఇక్కడ మా చెల్లి మా విక్కీకి అయితే దోశ అయితే తినిపిస్తూ ఉంది. స్కూల్కి కొద్దిగా లేట్ అయిపోయింది, వాళ్ళని తినమంటే కొద్దిగా లేట్గా తింటారు. అలా అనేసి అయితే నేను తననే తినిపించమని చెప్పాను. ఇంకా తనే తినిపిస్తూ ఉంది. పిల్లల బ్యాగ్స్ అయితే రెడీ చేసి అయితే పెట్టాను. ఇంకా వాళ్ళ రెడీ అయితే వాళ్ళని స్కూల్కి అయితే డ్రాప్ చేసి రావాలి. ఈరోజు మా సిస్టరే పిల్లల్ని మొత్తం కూడా రెడీ చేసింది. నేను ఇంకా వాళ్ళ బ్యాగ్స్ సర్ది టిఫిన్ అయితే చేసేసరికి తనే రెడీ చేసింది మొత్తం కూడా పిల్లలకి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోని ఇంకా కూడా లైక్ చేయకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి వాచ్ చేయడానికి అయితే రీచ్ అవుతాయి. అలాగే నా వీడియోస్ని ఇంకెవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్లో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా అయితే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ వస్తాయి. ఈ మధ్య వ్యూస్ చాలా తగ్గిపోయాయి. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే వ్యూవర్స్ పెరుగుతారు. నాకు కూడా కొంచెం వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మంచి మంచి వీడియోస్ అయితే చేయగలుగుతాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది అని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ మా చెల్లి అయితే పిల్లల్ని రెడీ చేసింది కానీ బొట్టు పెట్టడం మర్చిపోయింది. ఇంకా పిల్లలకి ఇద్దరికి కూడా బొట్టు అయితే పెడతా ఉన్నాను. పాప కాజల్ పెట్టమని అయితే అడిగింది కళ్ళకి. ఇంకా పాపకి కళ్ళకి కాజల్ కూడా పెట్టాను. పాప ఇంతకుముందు రెడీ చేయించుకోవడానికి అస్సలు ఇంట్రెస్ట్ చూపించేది కాదు. ఇప్పుడు ఈ మధ్య మాత్రం రెడీ చేయించుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అస్సలకి విసిగించడం లేదు, చాలా బాగా రెడీ చేయించుకుంటుంది స్కూల్కి. పిల్లల్ని ఎంత బాగా రెడీ చేసినా కూడా వాళ్ళు ఒక 1 అవర్ హాఫ్ అన్ అవరే మంచిగా ఉండేది, మళ్ళీ తర్వాతకి ఎప్పటిలాగా అయిపోతారు. స్కూల్కి యూనిఫామ్ వేసుకొని వెళ్ళాల్సింది పాప, కాకపోతే నేను ఇలా జీన్స్ వేసుకొని పోతానైతే జీన్స్ వేసుకుంది. ఇంకా బాబు యూనిఫామ్ వేసుకున్నా ఏమే సివిల్ డ్రెస్ వేసుకొని అయితే స్కూల్కి అయితే రెడీ అవుతుంది. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి పిల్లలిద్దరిని కూడా 8:15 వరకు అయితే స్కూల్లో డ్రాప్ చేసి రావాలి. ఇంకా పొద్దున కొంచెం హడావిడి హడావిడి ఉంటుంది వీళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా. వీళ్ళిద్దరిని కూడా రెడీ అయితే చేసాము. ఇంకా వీళ్ళని స్కూల్ కాడ అయితే డ్రాప్ చేసి అయితే వస్తాను.
పిల్లలనైతే స్కూల్కి డ్రాప్ చేసి వచ్చిన తర్వాతకి టీ అయితే పెట్టాను తాగడానికి. ఇంకా టీ తాగేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేయాలి మొత్తం కూడా. కిచెన్ ఎంత నీట్గా ఉంటే మనకు వంట చేయడానికి కూడా అంత ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా నేను డైలీ కూడా కిచెన్ నీట్గా క్లీన్ అయితే చేసి పెట్టేసుకుంటాను. ఇక్కడ బెడ్ పైన బెడ్షీట్ కూడా చేంజ్ చేశాను. వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తాను. బెడ్షీట్ చేంజ్ చేసిన తర్వాతకి ఇంకా మిర్రర్ కూడా క్లీన్ చేద్దాం అనిపించి అయితే మిర్రర్ అయితే క్లీన్ చేశాను. ఇక్కడ ఆ మిర్రర్ పైన కనిపిస్తున్న మా మ్యారేజ్ ఫోటో ఉంది కదా, అది నేను మా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో అలా పెట్టేసుకున్నాను. మా ఆయన ఎప్పుడు ఇంటి దగ్గర ఉండేవాడు కాదు కాబట్టి ఆ మిర్రర్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఆ ఫోటో చూసుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతోనైతే నేను ఆ ఫోటోని అక్కడ స్టిక్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాతకి ఇల్లంతా కూడా నీట్గా అయితే తుడిచేసాను. కిచెన్ కూడా మొత్తం క్లీన్ చేసిన, కాకపోతే ఆ వీడియోని అయితే తీయలేదు. ఇంకెప్పుడైనా సరే నేను కిచెన్ క్లీన్ చేసే వీడియో అయితే తప్పకుండా మీతోని షేర్ చేసుకుంటాను, నేను ఏ విధంగా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటా అని. ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాతకి ఇంకా స్నానం కూడా చేసి వంట కూడా చేసాను. పిల్లలు వచ్చేసరికి కూడా వంట అంతా కంప్లీట్ చేసుకోవాలని. ఈరోజు మాత్రం రైస్ అలాగే టమాటో చారు చేశాను. ఇంకా గోంగూర చట్నీ ఉండే, ఇంకా పిల్లల కోసం కూడా ఎగ్స్ కూడా బాయిల్ చేసి పెట్టాను. పిల్లలైతే స్కూల్ నుండి వచ్చేసారు. ఇంకా వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేసి ఫ్రెష్ అప్ చేసి ఇంకా వాళ్ళకి లంచ్ అయితే పెట్టించాను, వాళ్ళనే తినమని.
అవుతుంది.
వాళ్ళైతే ఈరోజు మొత్తం కూడా వాళ్ళ చేతులతోనే వాళ్ళే తిన్నారు. ఇంతే అండి వీడియో.
ఎవరు ఫాస్ట్ తింటారు, మంచిగా నమిలి తినాలి.
ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. Thanks for watching.